హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు 3 కేజీల చికెన్ని కట్టెల పొయ్యి మీద అయితే చేయబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పొయ్యి అయితే వెలిగించి సెట్ అయితే పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. పాత్ర సెట్టి కాదు, మంటి సెట్ అయితే సెట్టి అని వింటాను.
ఇంత
సాసులు అయితే వేసుకుందాం.
ఆహా, కొంత ముందర కష్టమైపోతుంది.
ఉన్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. కరివేపాకు అయితే వేసుకుందాం. మిర్చి ఎర్రగడ్డలు అయితే వేగినాయండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అంటే ఎర్రగడ్డల పేస్ట్ అయితే వేసుకుందాం. కర్రీ చిక్కదనం కోసము ఎర్రగడ్డల పేస్ట్ అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అదే అల్లము తెల్లగడ్డ పేస్ట్ మా భాషలో అయితే వేసుకుందామండి.
బుల్లెట్
అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే వేగింది. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసుకుందాం. తగినంత అయితే వేసి ఆయిల్లో బాగా వేసుకుందాం, మొత్తం మగ్గేలాగా. అండి. బాగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని వేసే మొత్తం మసాలాలంతా చికెన్ కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసి అలాగే ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. పసుపు అయితే వేసుకుందామండి. ఉప్పు పసుపు కలిసేలాగైతే కలుపుకుందామండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా అయితే రిలీజ్ అయిపోయిందండి. ఇంకా కారం, ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసేసుకుందాం. కారం ఒక 2 టేబుల్ స్పూన్,
రేపు వచ్చి మళ్ళీ సోమవారం కదా, సోమవారం వాళ్ళ ఫ్రెండ్ పెండ్లి అంట ఈ ఊర్లోనే.
ధనియాల పొడి ఒక 3 టేబుల్ స్పూన్స్, గరం మసాలా అయితే వేసుకుందామండి ఒక టేబుల్ స్పూన్ అంతా.
ఈ ఊర్లో ఏమేమి జరుగుతుందో.
ఆయిల్ సారీ ఉండు కొంచెం నీళ్ళు. చికెన్లో ఆయిల్ అంతా పైకి తేలిందండి. తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడండి.
నిన్న నీళ్లు పోసి మసాలాలంతా బాగా కలిసేలాగైతే కలిపి మూత పెట్టయితే ఓ 10 మినిట్స్ ఉడికించుకుందాం. చికెన్ అయితే 10 నిమిషాలు అయిందండి, దగ్గర పడింది. ఇప్పుడు చికెన్ మసాలా అయితే కాస్త వేసుకుందాం. చికెన్ అయితే 10 నిమిషాలు అయిందండి, దగ్గర పడింది. ఇప్పుడు చికెన్ మసాలా అయితే కాస్త వేసుకుందాం. కాస్త వేసుకుందామండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుందామండి. వేసి కలిపి ఓ 5 మినిట్స్ ఉండి దించేసుకుంటే chicken curry ready. Chicken curry అయితే రెడీ అయిపోయిందండి. ఇంక దించేయడమే. సంగటి కూడా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. బాయ్.